Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా ఉంది. అలాగే హెల్తీ స్నాక్ రెసిపీ అండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు శనగపిండిని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు అయితే పంచదారని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ బటర్ని కానీ వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇలా అన్నీ కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. స్మూత్గా ఉండాలండి, పిండి టచ్ చేస్తే ఆ విధంగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ వేరే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆ కళాయి వేడైనాక అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక ఆవాలు వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్ర వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ని. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇలా మొత్తం ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక స్పూన్ ఉన్నర వరకు సారీ అండి ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఈ కారం వేసుకున్న తర్వాత కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇందులోనే ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు బంగాళదుంపలను అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అలాగే ఉడకబెట్టుకుని పెట్టుకున్న బంగాళదుంపలను అయితే సన్నగా తురిమేసి పెట్టేసుకున్నాను. ఆ బంగాళదుంప తురుమును కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ దీన్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో మొత్తం అంతా బాగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతూ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు అయితే గరం మసాలా కానీ లేదంటే చాట్ మసాలా కానీ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వేసుకుంటున్నాను ఒక పావు స్పూన్ వరకు అయితే చాట్ మసాలా వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా బాగా ఇది కూడా కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేయండి. వేసేసి ఈ సాల్ట్ కూడా మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ దీన్ని అయితే కనుక ఈ విధంగా కుక్ చేసుకొని సైడ్ పెట్టేసుకోండి. ఇంకా అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి.
ఆ టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఇలా అయితే కుక్ అయిన తర్వాత సైడ్ పెట్టేశాను. ఈలోపు మనకి పిండి కూడా బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈ కర్రీ కూడా మనకి చల్లారిపోయి ఉంటుంది. దీన్ని అయితే కనుక చిన్న చిన్న బాల్స్ లాగా అయితే నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి. ఆ విధంగా బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. మీకు ఎన్ని అయితే కనుక అన్నింటి నిన్ను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న గోధుమ పిండి బ్యాటర్ని అయితే కనుక ఈ సైజు బాల్స్లో తీసుకొని దీన్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయలేము అనుకుంటే కనుక చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. రోల్ చేసుకొని మొత్తం ఇదంతా మనం బంగాళదుంప కర్రీని కూడా ఫిల్ చేసేసి కవర్ చేసేయండి. కవర్ చేసినాక నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఆ విధంగా అయితే కనుక మొత్తం ఇలా ఒకసారి రోల్ చేసేసి స్ప్రెడ్ చేసేయండి. అన్నీ ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేడైపోయింది. అలాగే రెడీ చేసుకున్న వాటిని అయితే కనుక వన్ బై వన్ వేసుకోండి. నేను రెండింటిని వేసుకొని మంచిగా లో లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక మంచిగా ఫ్రై చేసుకోండి. లోన వరకు ఫ్రై అవుతుంది. అదే హై ఫ్లేమ్లో అయితే కనుక బయటను క్రిస్పీగా వచ్చేస్తుంది, కానీ లోన వరకు కుక్ అవ్వదు. అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మీకు కుదిరితే కనుక ఆయిల్ కూడా వేసుకోండి. పైనుంచి వేసుకోవటం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా వన్ సైడ్ కాస్త ఫ్రై అయినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. రెండు వైపులా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బయటని క్రిస్పీగా, లోన సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే కనుక బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్గా మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత యమ్మీగా ఉందో. మన రెసిపీ అయితే ఫైనల్లీ రెడీ అయిపోయింది. Ready to eat.